బ్యాక్ సైడ్లో ఈ విధంగా మనము టైట్ చేసుకోవచ్చు అండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా మడిచి స్టిచ్చింగ్ చేసుకొని ఈ విధంగా చేసుకో ఈ విధంగా లెంత్ని కూడా మనము కట్ చేసి ఆల్టరేషన్ చేసాము. చూడండి ఎలా నీట్గా వచ్చిందో. మనం ఎలాంటి ఆల్టరేషన్ చేసినట్టుగా కూడా అనిపించకుండా ఈ విధంగా ఉంటుంది. చూడండి, మనం స్టిచ్చింగ్ కూడా సేమ్ యాజ్ టీజ్గా ఎలా ఉన్నదో ఫస్ట్ అదే విధంగా వేసాము చూడండి. ఇలా నీట్గా రావాలంటే నేను చెప్పే టిప్స్ అన్ని ఫాలో అవ్వండి. Hi hello friends, welcome back my channel. ఈ వీడియోలో నేను jeans pant length and tight ఏ విధంగా ఆల్టరేషన్ చేయాలో చూపిస్తాను చూడండి, ఒక కొత్త పద్ధతిలో. అయితే మనకి ప్యాంట్ లెంత్ వచ్చేసి ముప్పై ఒకటిన్నర చెప్పారండి కస్టమర్స్ వచ్చేసి. ఇక్కడ ముప్పై ఒకటిన్నర పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ముప్పై ఒకటిన్నర దగ్గర మార్కింగ్ చేసుకొని ఒక రెండు ఇంచులు కిందకి తీసుకున్నాను. ఎందుకంటే మనము మడిచి స్టిచ్చింగ్ వేసుకోవాలి కాబట్టి మన మాయ కోసమని ఈ విధంగా తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ లెంత్ పెట్టేశాను, రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. అక్కడ ఈ విధంగా స్కేల్తో మనము మార్కింగ్ చేస్తున్నాము. మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ దగ్గర మనం కటింగ్ చేసుకుంటాం చూడండి. నేను చెప్పేది అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ లెంత్ వచ్చేసి ఇక్కడ ఎక్స్ట్రా రెండు ఇంచులు వచ్చేసి ఇక్కడ అక్కడి వరకు లెంత్ తీసుకున్నాం కదండి. తర్వాత రెండు ఇంచులు తీసుకొని మాయ కోసం ఈ విధంగా కటింగ్ చేస్తున్నాను. ఇలా కటింగ్ చేసుకొని మళ్ళీ మనం ఆ పార్ట్స్ని వేసుకొని కూడా కటింగ్ చేసుకోవచ్చు. లేదంటే మనం ఈ కటింగ్ చేసుకున్న పీసుని తీసుకొని కూడా పెట్టుకొని సేమ్ యాజ్ టీజ్గా కటింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు పార్ట్స్ని దానిపైన ఇంకో పార్ట్స్ పైన ఈ విధంగా పెట్టేసి నేను కటింగ్ చేస్తున్నాను చూడండి. ఇలా చేసుకోవచ్చు. మనం కటింగ్ చేసిన పీసులని పెట్టుకొని కూడా చేసుకోవచ్చు అండి. మీ ఇష్టం, ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఈ పార్ట్స్ని పెట్టి కటింగ్ చేస్తున్నాను. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకోవాలండి, లెంత్ మనము పెట్టిన లెంత్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెప్పేసి నేను చూపిస్తాను చూడండి ఎలా చెక్ చేసుకోవాలని చెప్పి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం మొత్తం కౌంట్ చేసేసుకోవాలి, మనం పెట్టుకున్న లెంత్ వచ్చిందా లేదా అని చెప్పి. ఇలా చెక్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఒక ఒక లెగ్ ఎక్కువగా ఒక లెగ్ తక్కువగా రాకుండా ఈక్వల్గా వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా చెక్ చేస్తున్నాను. సేమ్ రెండు పార్ట్స్ని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేశాను, నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దాన్ని ఏ విధంగా నేను టైట్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. రెండు ఇంచులు మనము మాయ కోసం అని చెప్పేసి ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం కదా, ఈ విధంగా ఇలా కట్ చేసుకోవాలి. రెండు సైడ్లు అదే విధంగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా ఆ విధంగా. ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా ఆల్టరేషన్ చేయాలో చూపిస్తాను. అయితే ఇది ఒక పద్ధతి అండి ఆల్టరేషన్లో. ఇలా మనము ఉల్టా తీసుకోవాలి. ఉల్టా తీసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి మనం స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఎలా అనేది చూపిస్తాను. బ్యాక్ పార్ట్ ఉంటుంది కదండి, ఆ బ్యాక్ పార్ట్ సైడ్ మనం స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఎందుకంటే మనకి వెనక సైడ్లో టైట్ అవుతుంది కాబట్టి ఆ విధంగానే చేస్తున్నాను. అయితే మనకి పన్నెండున్నర చెప్పారండి బాటమ్ లూజ్ వచ్చేసి. ఇక్కడ నేను ఆరుంబావు పెట్టుకుంటున్నాను చూడండి. ఆరుంబావు పెట్టుకొని అక్కడ మార్కింగ్ ఇచ్చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసుకొని మనం ఒక పెన్సిల్ టైప్లో ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూపిస్తాను చూడండి ఏ విధంగా వేసుకోవాలని చెప్పేసి.
ఈ విధంగా మనకి కావాల్సిన లెంత్ కావాల్సిన లూజ్ పెట్టుకున్నాం కదా, మనకి ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారం ఇంప్లిమెంట్ చేసుకొని ఈ విధంగా మనం ఒక పెన్సిల్ టైప్లో స్టార్టింగ్లో కొంచెం ఎక్కువ మాయతో, ఎండింగ్ వరకు తక్కువ మాయతో ఈ విధంగా వేస్తున్నాను. ఈ విధంగా వేసుకోవాలి. సేమ్ రెండు సైడ్లు అదే విధంగా వేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా వేసి చూపిస్తాను మీకు. చూడండి యాస్టీజ్గా ఎలా వేసుకోవాలో, కొంచెం తేడా రాకుండా కూడా ఈ విధంగా కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ చేసుకొని వేస్తున్నాను. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండో పార్ట్స్ కూడా మనం ఫస్ట్ వేసిన దాన్ని పెట్టుకొని చూసుకోవాలి కరెక్ట్గా వస్తుందా లేదా అని చెప్పేసి. అలా చూసుకున్న తర్వాతనే వేసుకోవాలండి. ఎందుకంటే మరి ఒకటి టైట్గా ఒకటి లూజ్గా లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత పెట్టి చూసుకుంటాను. మళ్ళీ చూసుకొని ఈక్వల్గా వచ్చిందంటేనే మనము బాటమ్ సైడ్ స్టిచ్చింగ్ వేసుకుంటాము. ఈ విధంగా మనము సేమ్ యాస్టీజ్గా మనం పెన్సిల్ టైప్లో వేసుకుంటున్నాము. స్టార్టింగ్లో వచ్చేసి కొంచెం మాయ ఎక్కువగా, ఎండింగ్లో వచ్చేసి చాలా తక్కువగా ఉంటుంది. ఈ విధంగా చూసుకున్న తర్వాత మళ్ళీ పర్ఫెక్ట్గా ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము మళ్ళీ ఒకసారి చూసుకున్న తర్వాత మనం బాటమ్ స్టిచ్చింగ్ చేస్తాము. చూడండి, నేను చెప్పింది మీకు అర్థమవుతుంది కదా. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేస్తాను చూడండి, కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెప్పేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చూసుకున్న తర్వాత మనం బాటమ్ స్టిచ్చింగ్ వేయడం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. బాటమ్ స్టిచ్చింగ్ మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చూస్తూ ఉంటారు కదండి. సేమ్ యాజ్ టీజ్గా అదే విధంగా వేసుకోవాలి. మనము లెంత్ కటింగ్ చేసినప్పుడు గుర్తు పెట్టుకున్నాం కదా, ఆ గుర్తు దగ్గర మనము హ్యాండ్తో ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ఈ విధంగా రబ్ చేసుకొని ఇలా చూసుకొని రబ్ చేసుకోవాలండి. రబ్ చేసుకున్న తర్వాత మనము రెండుసార్లు మనం మడిచి స్టిచ్చింగ్ వేస్తాము ఈ విధంగా. ఎందుకంటే మనము ఒకసారి కూడా మరి మడిచి స్టిచ్చింగ్ వేసుకోవచ్చు, కానీ మీకు అర్థం కాదన్న ఉద్దేశంతోనే నేను ఈ విధంగా చేస్తాను. ఇప్పుడైతే మొదటిసారి ఈ విధంగా మడిచి స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఉన్న దాంట్లో హాఫ్ వరకు మడుచుతున్నా మడిచి స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఈ విధంగా నీట్గా మనము ఎలాంటి లాగకుండా నీట్గా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. అయితే ఒక పార్ట్ స్టిచ్చింగ్ వేసినాక మొదటిసారి స్టిచ్చింగ్ మళ్ళీ ఇంకో పార్ట్ కూడా మొదటి మొదటిసారి వేసుకోవాలి. ఎందుకంటే మొత్తం డైరెక్ట్ రెండో ఒక పార్ట్ని రెండో ఒకేసారి స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల కూడా ఒక్కొక్కసారి తేడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఫస్ట్ ఒకసారి మడుచుకున్న తర్వాత రెండోసారి స్టిచ్చింగ్ కూడా చూసుకుంటూ వేసుకోవాలి. అయితే ఈ ప్యాంట్ ఆల్ట్రేషన్ వచ్చేసి చాలా సింపుల్ అండి. మీరు కూడా వీడియో చూసుకుంటూ కూడా చేసేసుకోవచ్చు. మీకు ఏమైనా అర్థం కాకపోతే కూడా నాకు కామెంట్ చేయండి. డౌట్ ఏమైనా ఉంటే దానికి నేను రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. ఈ విధంగా ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలి.
అయితే దీన్ని కూడా చాలా రకాలుగా చేస్తారండి. మనము ప్యాంటు కటింగ్ చేసిన పీసునే తీసుకొచ్చి మళ్ళీ యాడ్ చేయొచ్చు. అది కూడా చూపిస్తాను మీకు త్వరలో నెక్స్ట్ వీడియోలో కానీ ఇంకా ఎప్పుడైనా కానీ. మనం ఆల్రెడీ కటింగ్ చేసుకున్న దాన్ని తీసుకొచ్చి మళ్ళీ అదే పీస్ని మనము లెంత్ కటింగ్ చేసుకున్న తర్వాత కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అది కూడా చూపిస్తాను. అది ఇంకా సింపుల్గా ఉంటుందండి కొంచెం అర్థమైతే. ఇప్పుడు వచ్చేసి రెండోసారి మనం స్టిచ్చింగ్ వేస్తున్నాం చూడండి. ఈ విధంగా మడుచుకొని స్టిచ్చింగ్ వేస్తున్నాను. సేమ్ యాజ్ it ఈస్గా మన ప్యాంటు ఏ విధంగా స్టిచ్చింగ్ వేస్తామో బాటమ్ వచ్చేసి సేమ్ అలాగే స్టిచ్చింగ్ వేసుకోవాలి. కాకపోతే మనము గుర్తు పెట్టుకున్నాం కదండి, ఆ గుర్తు దాటి వెళ్లకుండా వేసుకోవాలి. ఎందుకంటే మనకు లెంత్ అక్కడి వరకే ఉంటుంది కాబట్టి, మనం తీసుకున్న మెజర్మెంట్స్ అక్కడి వరకే ఉంటాయి కాబట్టి అక్కడి వరకే మడిచి స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఈ విధంగా ఇలా స్టిచ్చింగ్ వేస్తున్నాను. చూసారు కదండి. ఇప్పుడు మనం ఒక సైడ్ అయితే కంప్లీట్ చేసాము. ఇప్పుడు రెండో సైడ్ కూడా స్టిచ్చింగ్ వేసి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. సేమ్ యాజ్ ఈజ్గా దీనికి ఏ విధంగా వేసామో రెండో సైడ్ కూడా అదే విధంగా వేస్తాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదండి. దయచేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఇలాంటి టైలరింగ్కి సంబంధించిన Alterations కానీ, కటింగ్ కానీ, ప్యాంట్ కటింగ్ కానీ, షర్ట్ కటింగ్ కానీ ఇలాంటివి ఏమైనా నేను వీడియోస్ చే చేస్తుంటాను కాబట్టి నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు బూస్ట్ వస్తుందండి ఇంకా వీడియోస్ చేయాలని. ఈ విధంగా మీరు నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనము ఈ స్టిచ్చింగ్ వేయడంతోనే కంప్లీట్ అయిపోతుందండి ఆల్టరేషన్ వచ్చేసి. తర్వాత మీకు ఏ విధంగా వచ్చిందని కూడా నేను క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు మీకు క్లియర్గా కనిపించకపోయినా కూడా చూపిస్తాను చూడండి. చూసారు కదండి, ఇంతటితో మనం pant alteration length and tight ఏ విధంగా కంప్లీట్ చేసాము ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. ఇలా మనం బ్యాక్ సైడ్ నుంచి మనకు కావాల్సిన లెంత్ లూజ్ పెట్టుకొని ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా మడిచి స్టిచ్చింగ్ వేస్తాము లోపల సైడు. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఎలాంటి బయటికి ఎలాంటిది కనిపించదండి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఐరన్తో ఒకసారి ప్రెస్ చేసుకున్నామంటే చాలా నీట్గా అనిపిస్తుంది. ఇలా చేసేసుకోవచ్చు, మనం సైడ్లో టైట్ చేసి కూడా చేసుకోవచ్చు అండి, ఎలాగైనా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇదే విధంగా మీ మీరు కూడా చేసుకోవాలనుకుంటే నా టిప్స్ అన్ని ఫాలో అవుతూ అలాగే వీడియోని చూసి నేర్చుకోవచ్చు. ఎవరైనా తెలియని వాళ్ళు నేర్చుకుంటారన్న ఉద్దేశంతోనే ఇలాంటి Alterations కానీ ఇలాంటివి చేసి పెట్టడం జరుగుతుందండి. దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఈ విధంగా ఇలా మనము ఆల్టరేషన్ అనేది కంప్లీట్ చేసాము. చూడండి ఎలా ఎలాంటి ఫోల్డ్స్ లేకుండా నీట్గా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే బెల్ ఐకాన్ని కూడా ఆన్లో ఉంచుకోండి. చూడండి, ఇలా నీట్గా మనం పైనుంచి స్టిచ్చింగ్ లోపల సైడ్ వేసినాం కదా, పైనుంచి ఎలా కనిపిస్తుందో, ఎలాంటి ఫోల్డ్స్ లేకుండా నీట్గా ఉంటుంది. అలాగే మనం ఒకసారి ఐరన్తోని మనం ప్రెస్ చేసుకున్నామంటే ఇంకా నీట్గా ఉంటుంది. చూసారు కదండి, ఈరోజు ఈ వీడియోలో ఇంతే అండి. ఇంతవరకు నా వీడియోని చూస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you so much.